వచ్చిందంటున్నా.
ఏమో మళ్ళీ వచ్చింది.
నాకు చూడ నమ్మకం లే.
కోడి కోడి.
ఆడుకున్నంతసేపు ఆడుకునింది. ఐదున్నరకు లేచింది.
ఏం పని చేస్తుందేమో. కళ్ళు ఇద్దరు కళ్ళు పెట్టేసింది ఎట్టుంది.
ఐదు లేచింది. ఐదు ఐదున్నరకు లేచింది.
బొడికి వాళ్ళు ఇది ఉంటుంది కదా ఏంది తులసాకు రసం తేనెలో కలిపి.
తెలుసు.
ఓయమ్మో
తెచ్చిన స్క్రూ.
పొంగ
పొద్దుపోయింది, నేను తెచ్చారా రెండు మూడు అంగళ్ళల్లో అడిగినా లేవన్నాడు ఆయన. ఇంకా నేను తెచ్చాలే, నేను ఈసారి వచ్చినప్పుడు నేను తెచ్చి పెడతాపో.
కారం పొంగబెట్టి పోయి లేకుంటే ఒక్కొక్క రవ్వ ఇచ్చే.
కారం బాగుంది డాక్టర్ మొద్దనిందా.
ఇప్పుడు
అమ్మ కారం పోతా ఉన్నావా అనిందా.
డాక్టర్ వద్దంటారులే.
ఇప్పుడు పోయిలా ఎప్పుడన్నా పోతా ఉన్నా అంటే ఇప్పుడైతే పోయిలా పోతా ఉన్నావు కదా అనింది. అమ్మ నీకు రెండు చేతులు ఎత్తి దండం పెడతా కారం
లేకుండా ఉంటే కప్పరిల్లా పొయ్యాలి ఇచ్చేది.
ఏదా కపరల్లా
మామూలుగా కారం అయినా పొయ్యాల అట్టే చెప్తారు కానీ డాక్టర్లు. పిల్లలకి అరుగుదలకు కానీ మంచిది కదా.
అన్నిటికి మంచిది.
ఇప్పుడు ఈ జలుబుకి కప్పరిల్లాకైనా తమలపాకు
పోతా చెరకు తమలపాకు విక్స్ రుద్ది గుండెల కాడ తక్కువ నీళ్ళు పెట్టమని అనేసి అటన్నా పెడతానంటాను.
దాని మీద పెట్టాల. కడుపులోకి కూడా ఒకరవ్వ పోయింది. బుర్రు బుర్రు చేసింది పాపం.
బుర్రు బుర్రే.
అబ్బా అది పాపం అట్టే నిమ్ముకు పోయేది. బుర్ర అనేది చూడు, గుర్ర గుర్ర అంటుంది చూడు. ఎట చేశాను నేను.
రియల్గా చూడలేదంట ఎన్ని ఎన్ని రియల్గా చూడలేదంట ఎన్ని ఎన్ని.
చిన్న మూతి.
మొన్న నేనంట చూసింది.
ఏ కోడి అన్నీ ఒక్కొక్క రవ్వ తగ్గించిపోయి ఎండలకి. పోసేటప్పుడు ఒక రెండు చుక్కలు ఆముదం కలిపిపోయి ఎండలకి, ఎక్కువ లేకుండా మళ్ళీ.
ఇది కారమే.